తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలో కాచి చల్లార్చిన నీళ్లు తాగటం, పరిసరాల పరిశుభ్రత వంటి జాగ్రత్తల ద్వారానే డయేరియాను అదుపు చేయవచ్చని సచివాలయ ఏఎన్ఎం రోజా అన్నారు. బాబా జీవన్ నగర్లో డయేరియా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు ఆమె అవగాహన కలిగించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామస్తులతో కలిసి పరిశుభ్రత పాటించండి, స్టాప్ డయేరియా అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో Gadimogga P H C M P H Prasad, A N M Ratnam, M L H P Poojitha, స్థానిక ఆశా వర్కర్ శుభ, స్థానిక నాయకులు వాకపల్లి చిరంజీవి, పలువురు ఆశా వర్కర్లు, ప్రజలు పాల్గొన్నారు.
వేలు లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు ప్రతిరోజు ఉదయాన్నే వాకలు తుడిచినప్పుడు, సాయంకాలం వాకలు తుడిచినప్పుడు చుట్టుపక్కల ఏమైనా నీరు నిల్వైందా, ఒకవేళ నీళ్ళు నిల్వైపోతే దాంట్లో ఉన్న వెంటనే పంపేయండి. కుండీలో కానీ ఒక డేక్షాలు కానీ మన పనికిరాని పాత్రలు బయట ఆడేస్తాం, దాంట్లో వర్షం నీళ్ళు ఉంటాయి, దాంట్లో మరుసటి రోజుకి దోమ పుచ్చిపోతుంది. కాబట్టి వెంటనే ఆ నీళ్ళన్నీ కూడా కొబ్బరి బండాలు కానీ చెప్పలు కానీ ఏమైనా శుభ్రంగా తుడుచుకున్నప్పుడు బాబు దీనివలన మాకు జ్వరాలు వస్తాయని వెంటనే నీరు పంపేయండి. మళ్ళీ వారానికి ఒకసారి మీరు మామూలు పెద్ద పెద్ద టిన్నుల్లో పట్టుకుంటున్నారు నీరు, అది వారానికి ఒకసారి కడిగేసి శుభ్రంగా బోర్లించి ఎండబెట్టిన తర్వాత మరుసటి రోజు కడుక్కో మళ్ళీ వాటర్ వేసుకోండి. అంతే తప్ప అదే డబ్బాలో కంటిన్యూగా వేసేస్తున్నారు. కింద ఎంతో మడ్డి అంతా పట్టేసి ఆ లోపల ఇంత ఇంత పురుగులు పట్టేసినా కానీ ఏంటంటున్నారు, మేము తాగట్లేదమ్మా బట్టలు ఉతుక్కోవడానికే అంటున్నారు. బట్టలు ఉతుక్కున్నా తాగినా అందులో ఉన్న ఏమవుతాయి, తోక పురుగులు లాంటివి మళ్ళీ దోమలుగా బయలుదేరుతాయి. కాబట్టి మీరు ఏం చేయాలి, రోజుకి ఆ ఉన్న కంటైనర్స్ అంటే ఉన్న లోపల మనం నీరైతే నిలబెట్టుకున్న పాత్రలు ఉన్నాయనుకో, అవి శుభ్రంగా వారానికి ఒకసారి శుభ్రం కడిగి ఎండబెట్టి మరుసటి రోజు మళ్ళీ నీరు పట్టుకోవాలి. అందుకని ఈ మూడు నెలల్లో కూడా, ఈ వర్షాకాలం మూడు నెలల్లో కూడా ఇప్పుడు ఎక్కువగా డయేరియాలు వచ్చి చాలా ఊర్లో వేటలపాలెంలో ఆ పరిసరాల్లో చాలా మంది చనిపోయారు. కాబట్టి ఇప్పుడు ప్రతి నెల కూడా ఇంత వర్షాన్ని కూడా మీకు వచ్చి మేము చెప్తున్నామంటే మీ యొక్క ఆరోగ్యాన్ని మేము చెప్పాలి. ఎందుకంటే మాకు తెలియదండి, ఎవరైనా వచ్చి మనం మాకు తెలియదు ఎలా ఉండాలో అనేసి అంటే ప్రతిదీ కూడా చెప్తున్నాం మీకు వివరించి. అమ్మ ఇలాగ అర్థమైందా, మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలంటే మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. అంతే తప్ప కానీ మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోకుండా ఎక్కడ మురికి అక్కడ ఉంటే ప్రతిరోజు మనకు ఆ దోమలు కొడతాయి, జ్వరాలు వస్తాయి, రోజు హాస్పిటల్కి తిరుగుతూనే ఉంటాం. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ క్యాంపు పెట్టాం.
డయేరియా జ్వరాలు వస్తూ ఉంటాయి. అటు ఇటు దోమ చేరకుండా మాత్రం ముఖ్యంగా మీరు నీటి నిల్వ ఉంచుకోకుండా చూసుకోవాలి. మెయిన్ కారణం అది.